కలల కోతి. ఓ futuristic మాయలడవిలో కల్లు అనే చిన్న బంగారు కోతి ఉండేది. ఆ కోతికి ఎప్పుడూ కలలు కనడమే ఇష్టం. అడవిలో ఓ గ్లాస్ ఆకులతో తయారైన రహస్య ల్యాబ్లో డ్రీమ్ బబుల్ మెషీన్ కనిపిస్తుంది. కల్లు దాన్ని ఆన్ చెయ్యగానే ఒక బబుల్లో ఆకాశకోట కనిపిస్తుంది. ఆ ఆనందంతో కల్లు బబుల్స్ మీదే దూకుతూ ఆకాశంలోకి ప్రయాణం చేస్తాడు. తరువాత స్వీట్ క్యాండీ మేఘాలతో నిర్మితమైన డ్రీమ్ క్యాసిల్లో అడుగుపెడతాడు. అక్కడ తన కల హ్యాపీ అడవి, ఎగురుతున్న పండ్లు ఒక గ్లోయింగ్ బాల్లో కనిపిస్తుంది. అది చూసి ఆనందంతో కళ్ళు నిండిపోతాయి. చివరగా క్యాసిల్ నుండి డ్రీమ్ సీడ్ తీసుకుని అడవిలో నాటతాడు. ఒక్కసారిగా ఆ చెట్టు పెరిగి ఆకాశాన్ని తాకుతుంది. అడవి మొత్తం పండ్లు, సంతోషంతో నిండిపోతుంది. కల్లు గర్వంగా నవ్వుతాడు, కల నిజం చేశాడని. నీతి: కలలు కంటూ ధైర్యంగా అడుగేస్తే ఆశ్చర్యాలు నిజమవుతాయి.